నమస్తే మిత్రులారా, గత ప్రభుత్వ kcr గారు ఏ సభలు పెట్టినా కూడా మొదటిసారిగా ఈ తెలంగాణ ఉద్యమాలు చేపట్టినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి విభజించడానికి ఎన్నో ఉద్యమాలు చేశాడు. 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం కూడా చేశారు. అందులోనూ కంపేరింగ్ టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ మాజీ ముఖ్యమంత్రి kcr గారిని చూసుకుంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 22 నెలలు అయినప్పటికీ ఈ 22 నెలల్లో ఆయన పెట్టిన ప్రతి మీటింగ్కి తెలంగాణ యొక్క సొమ్ముని వృధాగా చేసుకుంటూ ఆ పెట్టిన మీటింగ్లకెల్లా వాటిలో కమిషన్ తీసుకునే వ్యవహారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఏదైనా ఒక మీటింగ్కి 200 కోట్లు, 250 కోట్లు, ఏదైనా పెద్ద మీటింగ్ ఉంటే బహిరంగ సభలుంటే 300 కోట్లు ఆ తీరుగా ఖర్చు అవుతున్న దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఓన్లీ మీటింగ్ వరకే, అది ప్రజలకు డబ్బులు పంచే వరకు కాదు, ఓన్లీ మీటింగ్ వరకే వీళ్ళకు 200 నుంచి 300 కోట్లు మినిమం అయిపోతున్నాయి. అందులోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొన్ని గవర్నమెంట్ ల్యాండ్సే కావచ్చు, లేకుంటే కొన్ని తలాతోకా లేని ల్యాండ్సే కావచ్చు, వాటినన్నింటినీ కబ్జా చేసి ఇతర బ్యాంకులకు అమ్మే ప్రయత్నాలు కూడా చూశాడు. హెచ్సియు ల్యాండ్ని తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఆ డబ్బుల్ని ఏం చేశాడనేది కూడా ఇప్పటివరకు తెలియని విషయము. రేవంత్ రెడ్డి తన పరిపాలన స్టార్టింగ్ నుంచి అన్ని కబ్జాలు, అన్ని దందాలు, ఎక్కడ దొంగతనాలు చేసినా కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో లటక్కున దొరికిపోవడం అంటే అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాత్రమే వర్తిస్తుంది. అందులోనూ kcr గురించి యాక్చువల్గా ఇదే విషయాన్ని చూసుకుంటుంటే kcr గారు 2001లో సింహగర్జన అనే మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి కొంత డబ్బు కావాల్సి ఉండే, ఆ డబ్బు కావాల్సి ఉంటే ఎవరు ఆ టైంలో కూడా అందించలేని పరిస్థితి. kcr గారు సింహగర్జన పెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆయన మీటింగ్ అసలు ఆయన మాట్లాడుతుంటే ఒక్కొక్కరి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆయన మాట్లాడే ప్రతి మాట ఒక ఉద్యమ స్ఫూర్తిని చేసింది తప్ప ఏ ఒక్కరు కూడా వేరే దారి మళ్ళకుండా చేయలేదు. ఆయన మాట్లాడే ప్రతి మాట ఇది నా తెలంగాణ, ఈ తెలంగాణ ఏర్పరచుకోవడం ఈరోజు నా బాధ్యత, ఈరోజు యువతకు జాబులు అందే విధంగా ఉద్యమాలు ఉద్యమ కెరటంలాగా ఎగసాలని ప్రతి యువకుడు పిడికిలు బట్టి కదిలిన జై తెలంగాణ అంటూ సాగిన ఆ యొక్క సింహగర్జన మీటింగు ఇప్పటికి చూసినా కూడా నిజానికి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తెలంగాణలో ఉన్న ప్రతి యువతకు, తెలంగాణలో ఉన్న ప్రతి మేధావి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు వారి యొక్క రక్తం మరిగేలా ఆ యొక్క ప్రజెంటేషన్ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోట్ల మంది ప్రజలు ఏకమై ఉద్యమాలు చేశారు. అలా చేయడం బట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అయితే kcr గారు ఆ మీటింగ్ తోటి అసలు అతని దగ్గర డబ్బు లేకున్నా కూడా ఏ విధంగా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. 1990లోనే దసరపల్లి ముచ్చెర్ల దగ్గర ఏదైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్న ఫార్మా సిటీ, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే అంటున్నాడో అదే ఏరియాలో kcr గారికి 30 ఎకరాల ల్యాండ్ ఉన్నాడట. ఆ 30 ఎకరాల ల్యాండ్ ఉంటే ఆ భూమిని అమ్ముకొని ఈ యొక్క తెలంగాణ ఉద్యమం గురించి పెట్టారు. ఎవరు? kcr గారు పెట్టారు. అయితే సింహగర్జన మే 17, 2001లో కరీంనగర్లో మీటింగ్ పెట్టాలంటే డబ్బు అవసరం ఉండేది. ఎవరి దగ్గర కూడా డబ్బు లేని పరిస్థితి, ఇంక్లూడింగ్ kcr దగ్గర, లేకుంటే kcr దగ్గర ఉన్న చుట్టుపక్కల మేధావుల దగ్గర, లేకుంటే ఉద్యమకారుల దగ్గర, ప్రొఫెసర్ల దగ్గర, ఎవరి దగ్గర కూడా అంత డబ్బు లేకుండే ఆ టైంలో. అయితే kcr గారు ఏం చేశారు? మహేందర్ రెడ్డి గారిని, కేకే గారిని, నిమ్మల నరసింహారెడ్డి గారిని, బోయిన్పల్లి హనుమంతరావు గారిని, అదేవిధంగా వి ప్రకాష్ గారిని ఆయన డబ్బులు అడిగారు. మీ దగ్గర డబ్బులుంటే ఎక్కడైనా అప్పు తీసుకురండి, మనం తిరిగైనా కట్టేద్దాం, ఈ మీటింగ్ మనకు చాలా అవసరము, తెలంగాణని మనం సాధించాలి, ఆంధ్ర కాళ్ళ చేతుల్లో మన బ్రతుకులైపోతున్నాయి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆ యొక్క ప్రభుత్వ ఫలాలు ఏది అందట్లేదు, దయచేసి మన తెలంగాణను మనం కాపాడుకోవాలి, మన తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలు కొట్లాడే దమ్ము నాకుంది, తీసుకొచ్చి అభివృద్ధి చేసే దమ్ము కూడా నాకుంది, ఎవరైనా ఉంటే డబ్బులు పెట్టమంటే ఆ టైంలో ఏదది 2001లో అంత డబ్బు ఉండేది కాదు, మీకు మీటింగ్ పెట్టాలంత స్తోమత కూడా లేకుండేది కాదు. అయితే kcr గారు ఏం చేశారంటే ఆ 30 ఎకరాల్ని ఆ కాలంలో 90 లక్షలకు అమ్మి దాంతో వచ్చిన పైసలతోటి సింహగర్జన మీటింగ్ పెట్టారు. ఎంత అమ్ముకున్నాడు? 30 ఎకరాలు. ఎవరైనా పక్క వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చేటోళ్ళని చూసాం. కొందరిని బ్యాంకుని ముంచెత్తి ఆ బ్యాంకు మేనేజర్ పైన తడిగుడ్డ వేసేసే విధంగా ఆ లోన్లు ఎగ్గొట్టి మరీ బ్రతుకుతున్న సమాజంలో చాలామంది ఉన్నారు. అలాంటి చేయాలంటే kcr గారు ఎన్నో చేయొచ్చు, కానీ ఆ క్షణంలోనే నా భూమి పోతే పోయింది, తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణం పోతే పోయింది, తెలంగాణ రాష్ట్రమే నా లక్ష్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, యువత, వారి యొక్క భవిష్యత్తే నాకు ముఖ్యం, తెలంగాణ రాష్ట్రానికి ఈ యొక్క ప్రభుత్వ ఫలాలు అందడమే లక్ష్యం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలో ఆ మేధస్సుతనం kcr గారికి మాత్రమే ఆ యొక్క ఆలోచన, స్థితిగతి అంతా ఆయన ఎప్పుడో తెలుసుకున్నాడు. అయితే ఆ టైంలో తన సొంత భూమిని సైతం లెక్క చేయకుండా 30 ఎకరాలను 90 లక్షలకే అమ్మి ఆ యొక్క సింహగర్జన మీటింగ్ని ఒక రేంజ్లో సక్సెస్ చేయడం జరిగింది. సక్సెస్ అంటే 10 మందికి డబ్బులు ఇచ్చి అది తెప్పించుకునే వ్యవహారం కాదు. ఆ యొక్క మీటింగ్ తోటే మొదలైన ఆ యొక్క ఉద్యమం, kcr అంటే ఆ గర్జన ప్రతి ఒక్క యువతలోకి, ఆ యొక్క ఉడుకు రక్తంలోకి ఆ యొక్క ఉద్యమాన్ని నూరిపోసిన ఆ యొక్క మీటింగ్ నుంచి మొదలైంది kcr గారి యొక్క 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం. ఆ పోరాటంలో ఇది ఒక్కటే కాదు, ఈ విషయానికి వస్తే ఎందరో మంది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ నిజంగానికి రాస్తా రోకోలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పెద్ద మనుషుల సమావేశం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో వంట వార్పు కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలో ఉద్యమకారులు కావచ్చు, పెద్ద పెద్దోళ్ళు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రొఫెసర్లు అంతో కొంత డబ్బులు పెట్టుకొని, తమ ఎదురు డబ్బులు పెట్టుకొని ఈ యొక్క ఉద్యమాన్ని స్థాపించారు. అందులోనూ kcr గారి పాత్ర ఎంతో గొప్పది. ఆయన సొంత ల్యాండ్ని సైతం లెక్క చేయకుండా ఆయన ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం ఆయన తన సొంత భూమిని కూడా అమ్మడానికి కూడా వెనకాడలేదు. వచ్చిన 90 లక్షలతోటి తన కుటుంబాన్ని పోషించుకున్నాడో లేకుంటే తన బ్రహ్మాండమైన ఇల్లును కట్టుకున్నాడో అలాంటి ప్లాన్లు చేయకుండా kcr గారు ప్రజల కోసము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోట్లాది ప్రజల కోసము ముందు చూపుగా ఆలోచించి ఆ డబ్బుని ఆ యొక్క మీటింగ్ దగ్గర ఖర్చు పెట్టి మిగతా డబ్బుని మిగతా కార్యక్రమాలకు ఖర్చు పెట్టి kcr గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. అయితే స్టిల్ ఇప్పుడు గెలిచిన రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూముల్ని అమ్మి ఈరోజు తన కడుపులు నింపుకోవడమో లేకుంటే తన జేబు నింపుకోవడమో లేకుంటే మంత్రులందరూ కలిసి పంచుకునుడో ఇది చేస్తున్నారు తప్ప ఈరోజు ప్రజల కోసము తీసుకొచ్చిన 2 లక్షల కోట్ల రూపాయల అప్పు ఎవరికి పెట్టిలో కూడా తెలియదు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి డబ్బులు వస్తున్నాయా లేదో అనే విషయాన్ని కూడా ఇక్కడ తేల్చి చెప్పడం లేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తున్న నిధులు ఆదాయం కావచ్చు, అవి ఎటు పోతున్నాయో కూడా తెలియదు. అట్లాంటి 6 గ్యారెంటీలు అన్నాడు, 420 హామీలు అన్నాడు. ఈరోజు కనపడ్డ భూమిని కబ్జాలు చేస్తూ ఉన్నాడు, కనపడ్డ భూమిని బ్యాంకులకు తాకట్లు పెడుతున్నాడు, ఎలక్ట్రల్ బాండ్లను తాకట్టు పెట్టి ఈరోజు తన స్వల్ప లాభాలకు అల్లుడు గారి యొక్క కంపెనీల కోసము, అన్నదమ్ముల యొక్క వ్యవహారాల కోసము డబ్బులు ఖర్చు పెడుతున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు. kcr గారు తన సొంత భూమిని ప్రజల కోసం, ప్రజలు చైతన్యవంతం కావాలి, తెలంగాణ రాష్ట్రం వస్తే గిస్తే kcr తోటే రావాలి, లేకుంటే నేనైనా చావాలని ఉద్యమించి ఆయన తన 30 ఎకరాలని ఆ మీటింగ్ కోసం ఖర్చు పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనపడిన భూముల్ని కబ్జాలు చేసుకుంటూ ఈరోజు అసలు ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. kcr గారికి ఏం అవసరం వచ్చింది? 30 ఎకరాలు అమ్మి వచ్చిన 90 లక్షల్ని ఆ యొక్క సింహగర్జన మీటింగ్ పెట్టడంతో ఎంతమంది చైతన్యవంతమయ్యారో తెలుసా? తెలంగాణ రాష్ట్రంలో గొప్పగా చైతన్యవంతమయ్యారు, గొప్పగా ఉద్యమం చేశారు, ఎందరో మంది ప్రాణ త్యాగాలతోటి ఏర్పడింది తెలంగాణ. అటువంటి తెలంగాణని దోచుకోవడమే లక్ష్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, అటు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు, అటు బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఇవన్నీ వ్యవహారాలు చేస్తూ, పనికిరాని పనులు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని నలువైపుల నుంచి ఏ విధంగా దోచుకు తినాలి అనేది ఒకటే చూస్తున్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఎందరో మంది అభివృద్ధి కానీ చాలామంది ఉన్నారు. అయితే అలాంటి వారి కోసం రేవంత్ రెడ్డి ఏ ఒక్క చోట నోటికైనా సిగ్గుండాలి కదా మాట్లాడుకోవడానికి. 2 లక్షల ఉద్యోగాలు 100 రోజుల్లో ఇస్తా అని చెప్పిన మనిషి పోయిండు, 100 రోజుల్లో రుణమాఫీ చేస్తా అన్న మనిషి పోయిండు, 100 రోజులు 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్న మనిషి పోయిండు, 100 రోజులు 420 హామీలు ఇస్తా అని చెప్పిన మనిషి పోయిండు. ఈ రాష్ట్రంలో ఆయన మాట్లాడిన మాటల పరంగా, హామీల పరంగా ఏది దిక్కు లేకుండా ఢిల్లీకి పదే పదే పోవాల్సిన అవసరం ఏమొచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? kcr గారు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తెలంగాణ రావాలి. ఒకటి, kcr గారు తిన్నారా, కబ్జాలు చేశారా, భూములు లాక్కున్నారా, అవన్నీ పక్కన పెడదాం. ఆయన తినేది ఉంటే, తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి కాకపోయేది ఆయన తినే ఉంటే, ఆయన అవినీతి చేసే ఉంటే, ఆయన స్కామ్ చేసే ఉంటే. మరి ఈరోజు ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఏ ఎవిడెన్స్ లేవు వాళ్ళ దగ్గర. ఈరోజు సిబిఐ, ఈడీ, ఈరోజు విజిలెన్స్ అన్నీ ఎంత వాళ్ళ గవర్నమెంట్ చేతిలో ఉండగా ఈరోజు ఎందుకు ఎట్లా చేస్తలేరు తెలుసా? ఎవిడెన్స్, నీట్ ఎవిడెన్స్ లేకపోవడం వల్ల. ఆ వీళ్ళు దొంగ దొంగ ఎవిడెన్స్ క్రియేట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడుతుంటే కోర్టు దాన్ని అది నిజంగా అది అబద్ధమని కొట్టేస్తూ ఉంది. kcr గారు తెలంగాణ కోసం 10 ఏళ్ల పాటు చేసిన అప్పు చారాన మాత్రమే, కానీ వచ్చే ఆదాయం బారానా. బారానా కూడా చెప్పొద్దు, వందానాలు కూడా చెప్పుకోవచ్చు. అంత గొప్పగా kcr గారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రంగాలు, ఎన్నో యొక్క వ్యవస్థలు, ఎన్నో ఫార్మా కంపెనీలు, ఎన్నో అద్భుతమైన మార్పులు తెలంగాణ రాష్ట్రంలో గుక్కెడు నీళ్లు తాగాలంటే 6-7 మైళ్ళ దాకా నడిచి నీళ్లు తెచ్చుకునే వ్యవహారం నుంచి నల్లా దిప్పితే ఇంటికాడ బిందె నిండిపోయి గోళాలు నిండిపోయే పరిస్థితుల kcr గారు అభివృద్ధి చేశారు. పూజలు, కట్రాలు, వట్రాలు చేసి, నీళ్లు పడాలని కప్పలకు పెళ్లి చేసి, నీళ్లు పడాలని కుక్కలకు పెళ్లి చేసి, నీళ్లు పడాలని కోతులకు పెళ్లి చేసి, ఎన్నో కార్యక్రమాలు, చిన్న పుల్లగాలను నగ్నంగా నిలబెట్టి ఎన్నో కార్యక్రమాలు నీళ్లు రావడానికి, చెరువులు నిండడానికి చేసిన పూజలు, చేసిన యాగాలు, చేసిన ఎన్నో కార్యక్రమాలు అవన్నీ చేసినా కూడా ఒక్క సుక్క నీరు కూడా తెలంగాణ గడ్డపైన కనికరించలేదు. వానాకాలం సైతం ఒక కరువు కాలంగా కనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వలసపోయిర్రు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ మూతి మీద మొలిచిన మీసంతో పుట్టిన ప్రతి యువకుడు వలస వెళ్ళారు. దేనికోసం? పొట్ట కూటి కోసం. kcr వచ్చిన తర్వాత అద్భుతమైన కాళేశ్వరాన్ని కట్టిండు. కెనాల ద్వారా చెరువులకు నీళ్లు పంపిండు. చెరువుల ద్వారా ప్రతి ఒక్క పొలాలకు నీళ్లు మళ్ళినాయి. ఈరోజు అడవులుగా ఉన్న కొన్ని నేలల్ని చదును చేసి బీడుబారిన భూములకు కూడా నీళ్లు మళ్లించేలా చేశాడు kcr. ఇక్కడ స్కామ్ జరగల. తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రజలు కన్నీటిని చూశాడు. ఈరోజు యొక్క విలువ ఆ యొక్క రాష్ట్ర రైతన్నకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆనాడు ఏమైనా పని చేయాలంటే చేతి నిండా పని దొరకకపోయే పరిస్థితి. ఇప్పుడు చేసుకునే దమ్ముండాలా, 10 మందికి పని కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అయ్యింది. ఇప్పుడు తెలంగాణ నుంచి ఎందరో మంది వలసపోయిన చరిత్రను మీరు చూశారు. కానీ తెలంగాణకే వలస వచ్చిన మనుషులు మీరు చూశారా? మార్వాడీస్ వాళ్ళు వచ్చిర్రు, బీహార్ వాళ్ళు వచ్చిర్రు, బెంగళూరు వాళ్ళు వచ్చిర్రు, తెలంగాణ రాష్ట్రంలో మహారాష్ట్ర వాళ్ళు వచ్చిర్రు, తెలంగాణ రాష్ట్ర చుట్టుపక్కల ఇంకా ఆంధ్ర వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసము, జీవనాధారం కోసము ఎంతోమంది తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఒక హబ్గా మారింది. బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలస వస్తున్నారు. అంటే అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రంలో మార్పు అనేది మొదలయ్యింది. ఆ యొక్క జీడిపి రేట్ అనేది, గ్రోత్ అనేది పెరిగింది. ఆదాయం ఏ విధంగా పెంచాలో ఆ విషయం పెరిగింది.
తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటల వైపు నడిపాడు తప్ప ఏ చోట కూడా తాను తినాలి, తాను కడుపే నింపుకోవాలని kcr గారు ఎక్కడ కూడా ఆలోచించలేదు. చూశారు కదా, 30 ఎకరాలు, ఇది ఒక్క ఎవిడెన్స్ మాత్రమే, ఒక మీటింగ్కు మాత్రమే. అట్లాంటిది kcr ఎన్ని మీటింగ్లు పెట్టాలా, ఆ మీటింగ్ కోసం తన ఆస్తులు ఎంత అమ్ముకోవాలా, తాను ఎక్కడెక్కడ అప్పు చేసి ఉండాలా. ఇక్కడ kcr గారిని పొగుడు కాదు, పరిపాలన చేయండి అయ్యా అంటే కేసీఆర్ని జైలుకు పంపుతా, ఆయన కట్టిన కాళేశ్వరంలో స్కామ్ అయ్యింది, అంతా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, ఇవా మాట్లాడేది? ఇవా? ఇది కాదు కదా. kcr గారు మీటింగ్ల కోసం, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలని కోసం, తెలంగాణ రాష్ట్ర పౌరులు చైతన్యవంతం కావడం కోసం తాను 30 ఎకరాలు 90 లక్షలకు అమ్మి ఆ యొక్క మీటింగ్ని పెట్టి ప్రజలను చైతన్యవంతం చేస్తే, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? ఉన్న భూముల్ని అమ్ముతా ఉన్నాడు. తెలంగాణను కొట్లాడి తెచ్చిన ఆ యొక్క kcr గారిని జైలుకు పంపుతున్నాడు. నిన్ను కేసీఆర్ని జైలుకు పంపమని ఎవడు ఓటేయలే. పొద్దున్లేస్తే kcr కుటుంబం మీద పడి ఏడ్చే మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలనకు అనర్హులు. ఇది రాసి పెట్టుకోవాలి మీరు, పరిపాలనకు అనర్హులు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. kcr అప్పు చేసిందంటే 2014 ముందు మనం చిప్పకూడు పట్టుకొని ఏ విధంగా పాలమూరు జిల్లాలు పట్టుకొని ఉరికినామో ఆ తీరుగానే మన బతుకులు దానికన్నా అధ్వానంగా అయ్యేది. kcr గారు ఒకవేళ అప్పు చేసి ఉంటే ఆ అప్పు మన మీద వేసి ఉంటే ఆ ప్రభావం వేరుండు. kcr గారు పట్టిందల్లా బంగారం అయ్యింది, చేసే పని ప్రతిదీ సక్రమంగా నెరవేరింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రజల యొక్క కన్నీళ్లు తుడిచాలనుకున్నాడు, ఆ కన్నీళ్లు తుడిచాడు. కానీ రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు చక్కగా బతికిన ఆ యొక్క ప్రజల్ని యూరియా తిప్పలు, ఈరోజు ఉద్యోగాల కోసం ఓట్లేసిన ప్రతి నిరుద్యోగికి ఈరోజు లాఠీ దెబ్బలు, ఈరోజు ఎందరో మంది చావులకు కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లెక్కలేని వ్యవహారాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఆయన చీకటి భాగోతంలో ఎంతో కబ్జాలు, ఎంతో మందిని బెదిరించుకుంటూ ఆ యొక్క వేలి ముద్రతోటి సంతకాలు పెట్టించుకొని భూముల్ని కబ్జా చేసిన వ్యవహారాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో 100కు 100% ఉంది, 100కు 100% బరాబర్గా బాజప్తుగా ఉంది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. kcr అప్పు చేయలే, చేసి ఉంటే మన బతుకులు ఇట్లా ఉండేది కాదు. ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అప్పు చేసిండు. అదే అప్పుతోటి ఎప్పుడో తీరిపోయే వ్యవహారాన్ని రేవంత్ రెడ్డి ఆ అప్పుల డబ్బుల్ని కూడా మొత్తం నాకి పడేస్తూ ఉన్న వ్యవహారం అవపడతా ఉంది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎంత చక్కగా ఉండే kcr పాలన ఈరోజు ఎంత దరిద్రంగా అయిపోయింది రేవంత్ రెడ్డి పరిపాలన, అదొకటే గమనించుకోవాలి.